బీజేపీలో ఉన్నారా అన్న?
Yes, absolutely, అబ్సల్యూట్లీ.
ఉన్నారా? అప్పుడేదో కొంచెం గొడవ అయి ఉండే కదా!
Oh, very long time అది పార్టీ స్టార్టింగ్.
అవును. అవును. హ్మ్.
అది అయిపోయి హ్యాపీగా I'm working for party.
Super.
రాను రాను రోజులలో చూడండి, will do some miracles.
హ్మ్. మొన్న Jubilee Hills ఎలక్షన్‌లో కనబడలేదన్న ఎక్కడ మీరు?
నేను వెళ్ళినా, ఎందుకు వెళ్ళినా
ఎళ్ళిర్రా? ఆ! ఏంటి?
ర్యాలీస్లో వీటిలో పార్టిసిపేట్ చేసిన.
అచ్చా! ఏంటి మీ ఆ ఓటమి మీద మీ కామెంట్ ఏంటి?
ఓటమి చెప్పినా కదా ఆల్రెడీ, నేను వీడియో పెట్టినా.
ఆ!
ఆ ఓటమి కాంగ్రెస్ గెలుపు కాదు, మా ఓటమి కాంగ్రెస్ గెలుపు కాదు, అది ఎంఐఎం గెలుపు.
హ్మ్. ఓకే.
అది
ఓకే.
ఇప్పుడు ఎంఐఎంకి 7 సీట్లు కాదు, నేను నా లెక్కల 8 సీట్లు ఉన్నట్టు.
ఓకే. జూబ్లీ హిల్స్‌తో కలిపి. ఓకే.
సిగ్గు లేకుండా కాంగ్రెస్ వాళ్ళు చెప్తారు కదా ఏమని, కాంగ్రెస్ పార్టీ ముస్లింల పార్టీ, ముస్లింలు ఉంటేనే కాంగ్రెస్ ఉంటుందని ఓపెన్గా
హ్మ్. అవును.
బహిరంగ సభలలో చెప్పారు.
అవును.
మరి కాంగ్రెస్ పార్టీకి ఓటేసే హిందువులకి సిగ్గు లేదా అని అడుగుతున్నాను నేను.
హ్మ్.
డైరెక్ట్ చెప్తున్నారు, ఇది this is a Muslim party అని చెప్పి.
ఓకే.
మరి కాంగ్రెస్ పార్టీకి ఓటేసిన హిందువులకు సిగ్గు లేదా అని అడుగుతారు.
హ్మ్.
సిగ్గుంటే ఇంత ఓపెన్గా చెప్పినాక ఎందుకు ఓటేస్తుర్రు?
హ్మ్.
ఒక గుడిపై దాడి జరిగితే కనిపించరు కాంగ్రెస్లో ఉన్న హిందువులు. మరి బొట్టు పెట్టుకుంటారు, నామినేషన్ పత్రాలు దేవుని దగ్గర పెడతారు, పూజలు చేస్తారు, గెలిచినాక తిరుపతి పోతారు, మంత్రి అయినాక శ్రీశైలం పోతారు, రోజు ఇండ్లలో పూజలు చేస్తారు, యజ్ఞాలు చేస్తారు, యాగాలు చేస్తారు.
హ్మ్.
మరి అదే చేసినోడు అంత హిందుత్వంపై దేవుళ్ళపై భక్తి ఉన్నప్పుడు గుడిపై దాడి జరిగి గుడి విగ్రహంని తల నరికినప్పుడు ఏడికి వేరు మీరు అని అడుగుతున్నాను.
హ్మ్.
మీకు సిగ్గు అనిపిస్తలేదా? రేషం లేదా? సీమునెత్తిరి లేదా?
హ్మ్.
ఇవాళ ఒకడెవర రే అంటేనే మనకి ఇంత రేషం వస్తుంది.
అవును.
అట్లాంటిది మనము ఇంత నమ్ముతున్న దేవుడు తలకాయ ఎన్ని సంఘటనలు జరిగినాయి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక.
అవును. అవును.
గుళ్ళు గుళ్ళు లేపేస్తున్నారు.
హ్మ్.
రామగుండం లాంటి ప్లేస్లలో దారి మైసమ్మ గుళ్ళని ఉంటాయి, చిన్న చిన్న అమ్మవార్ల గుళ్ళు, టక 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 కొట్టి పడేసినారు.
అవును. అబ్బా!
ఎవరు కొట్టిరంటే ఎవరు తెలియదు అంటారు, మున్సిపల్ సిబ్బంది.
హ్మ్.
అక్కడ పూజలు జరుగుతున్నాయి, పండగలు జరుగుతున్నాయి, సండే సండే పండగలు జరుగుతున్నాయి. ఎట్లా మీకు ఏ రైట్ ఉంది?
హ్మ్.
మరి అన్ని అట్లనే కొడతారా? మరి మసీదులో కొట్టే దమ్ముందా మీకు?
హ్మ్.
చర్చిలను కొట్టే దమ్ముందా? ఎంతసేపు ఒక వర్గం సంఖ నాకుట ఓట్లకు వచ్చే వరకు హిందువులను మళ్ళీ హిందువుల దగ్గరకు వస్తారు, మేము ఇది చేసినాం ఇది చేసినాం. ఎలా గవర్నమెంట్ మారకపోతే ఈ కాంగ్రెస్ కాంగ్రెస్గా అవుతుంది.
హ్మ్.
రేపు అంతా కూడా ఈ కాంగ్రెస్ నాయకులు ముల్లాల లెక్క మారతారని చెప్తారు.
ఇప్పుడు పార్టీ పరిస్థితి ఏంటి రాష్ట్రంలో? మరి ఇలాంటి రిజల్ట్ అంటే డిపాజిట్ కూడా దక్కని పరిస్థితి ఉంటే.
ఇప్పుడు అక్కడ చెప్తున్నా కదా, రౌడీయిజం జరిగింది, ఎంత మీ మనసుకు కూడా తెలుసు కదా, రిగ్గింగ్ ఎంత జరిగింది, దొంగోట్లు ఎన్ని ఉన్నాయి అని.
<laughs> హ్మ్.
ప్లస్ అన్నిటి మించి ఆడ ముస్లిం ఓట్ల సంఖ్య ఎక్కువ ఉంది, ఎంఐఎం ప్రభావం ఉంది.
హ్మ్. ఓకే.
ముస్లింలు అనేది డైరెక్ట్ వన్ సైడ్ కాంగ్రెస్కి సపోర్ట్ చేసారు.
హ్మ్.
డైరెక్ట్ సిగ్గు లేకుండా ఓవైసీ చెప్పిండుగా మేము ఇటే సపోర్ట్ చేస్తామని. వాడు గోడ మీద పిల్ల ఓవైసీ.
హ్మ్.
ఇన్ని రోజులు బీఆర్ఎస్ సంకల్ నాకి,
హ్మ్. <chuckles>
బీఆర్ఎస్ సంకల్ నాకిరు, 10 ఏళ్ళు నాకిరు.
హ్మ్.
మొన్న సిగ్గు లేకుండా స్టేట్మెంట్ ఓవైసీ ఏమిస్తున్నాడు? జూబ్లీహిల్స్ బీఆర్ఎస్ హయాంలో డెవలప్ కాలేదు, అభివృద్ధి జరగలేదు. అభివృద్ధి జరగకపోతే 10 ఏళ్ళు ఎందుకు సంక నాకినావు నువ్వు వాళ్ళ పవర్లు ఉన్నప్పుడు?
హ్మ్.
2 ఏళ్ళకో 3 ఏళ్ళకో 4 ఏళ్ళకో 5 ఏళ్ళకో మరి కేటీఆర్ గల్లా పట్టుకొని అడగొచ్చు కదా, అరే జూబ్లీహిల్స్ని ఎందుకు విస్మరిస్తున్నావు, జూబ్లీహిల్స్ అభివృద్ధి చేయరా బాబు అని చెప్పొచ్చు కదా.
హ్మ్.
నీకు అంత ప్రేమ ఉంటే జూబ్లీహిల్స్లో ఉన్న మైనారిటీ సోదరులపై 10 ఏళ్ళు వాళ్ళ సంకలు నాకిండు. దునియా భూములు కబ్జా చేసిర్రు, దేవాలయాలకు సంబంధించిన భూములు కబ్జా చేసిర్రు. ఇవాళ వాళ్ళు గవర్నమెంట్ దిగిపోగానే సిగ్గు లేకుండా గోడ మీద పిల్లి లెక్క మళ్ళీ వచ్చి కాంగ్రెస్ వైపు నిలబడ్డవే. సిగ్గు శరం ఉందా నీకు?
హ్మ్. సరే, ఇట్లా ఉంటే రాష్ట్రంలో అట్‌లీస్ట్ అధికారంలోకి రావాలనే ఆశ ఉంది బీజేపీలో. ఇది ఎట్లా, దీనికి ఏమన్నా వ్యూహం ఉందా? ఇట్లనే?
డెఫినెట్గా వ్యూహం ఉంటుంది. రాను రాను చాలా రకాల చేంజెస్ రాబోతున్నాయి రాజకీయాలలో.
హ్మ్.
బీజేపీ వ్యూహం కూడా డిఫరెంట్గా ఉంటుంది.
హ్మ్.
డెఫినెట్గా మా రామచంద్రరావు గారి అధ్యక్షతన డెఫినెట్గా you will be seeing some miracles.
Okay. So, ఈ మొత్తం మిరాకిల్‌లో చీకోటి ప్రవీణ్ అన్న ఎక్కడ ఉంటాడు? ఏ ఏ ఏ నియోజకవర్గంలో ఉంటాడు?
Chikoti Praveen అనే కదా, ప్రజల గుండెల్లో ఉంటాం, హిందువుల గుండెల్లో ఉంటాం.
ఎక్కడ కనబడతాడు? ఆ! అది ఎట్లాగో ఏ ఏ నియోజకవర్గం లేకుండా మీది ప్రజల నియోజకవర్గం. మీరు అన్ని చోట్ల ఉంటారు.
ఇప్పుడు ఏ నియోజకవర్గం పైన నన్ను గుర్తుపడతారు, కొత్తగా పరిచయం చేసుకునే అవసరం లేదు.
అవును. 100%. అవును. అవును. మీ అధ్యక్షుడన్నా గుర్తుపడతారో పట్టరో కానీ నిన్నైతే గుర్తుపడతా.
అయ్యో అయ్యో లేదు లేదు. సో అదేం ప్రాబ్లం లేదు, ఎక్కడున్నా కూడా ఒకటే.
ఆ! ఓకే.
అన్నీ వదిలేసి మేము ప్యూర్గా పబ్లిక్కి సేవ చేయాలి, ముఖ్యంగా హిందూ సోదరులకి
హ్మ్. హిందువులకు సేవ చేయాలి.
అని ఒక దృఢ సంకల్పంతో వచ్చినాం కాబట్టి డెఫినెట్గా we will see some miracles, I will do some miracles.
Right. అంటే మీ రాజకీయ లక్ష్యం ఏంటి? అంటే మిమ్మల్ని ఎట్లా నెక్స్ట్ వచ్చే ఎలక్షన్‌లో ఎట్లా చూస్తారు?
చూడండి, అంత మంచి పొజిషన్లో ఉంటాము.
హ్మ్.
నాకు రాజకీయ లక్ష్యం కంటే ముఖ్యంగా హిందూయిజం లక్ష్యం ఎక్కువ ఉన్నది.
హిందూయిజం లక్ష్యమే. ఓకే.
ఇలా రాజకీయం ముఖ్యమా? నాకు ఎవరన్నా వచ్చి నీకు రాజ్యసభ ఇస్తాము, ఎంపీ టికెట్ ఇస్తాము, నాకు హిందూయిజం వదిలేయమంటే వద్దురా బాబు, నాకు హిందూయిజమే ముఖ్యం.
ఓకే.
నాకు పాలిటిక్స్ కంటే కూడా హిందూయిజమే ముఖ్యం. ఎవరైనా వచ్చి బీజేపీ ఎక్కువనా హిందుత్వం ఎక్కువనా అంటే హిందుత్వం ఎక్కువ అని చెప్తా ఓపెన్.
ఓకే. హ్మ్. రైట్. ఒకప్పుడు క్యాసినో కింగ్ అనే బిరుదు ఉండేది మీకు. ఇప్పుడు హిందూ టైగర్ అనే బిరుదుకు మారిపోయింది. ఈ Transformation ఎలా ఉంది ఇప్పుడు?
ఆల్ ఇప్పుడు బిజినెస్
ఓకే.
అదొక బిజినెస్.
యెస్.
ఇవాళ ఎంతోమంది ఎమ్మెల్యేలకి వైన్ షాపులు ఉన్నాయి, బార్లు ఉన్నాయి. మరి వాడిని తప్పు చేసినట్టు కాదు కదా. ఎక్కడ లీగల్ ఉందో అక్కడ బిజినెస్ చేస్తే తప్పు కాదు, ఎక్కడ లీగల్ లేదో అక్కడ చేస్తే తప్పు. కానీ సో గవర్నమెంట్స్ పర్మిషన్స్ ఇచ్చినాయి, అప్పుడు నడిపించినాము. అప్పుడు కూడా నేను హిందుత్వం మా వంట పట్టుండే, కాకపోతే నేను చెప్పే వాయిస్ అప్పుడు వందల సంఖ్యలో ఉంటుంది, వింటుండే.
నార్మల్ మనిషిగా. ఇప్పుడు నా వాయిస్ కొన్ని లక్షల కోట్ల సంఖ్య వింటున్నారు, ఇన్స్పైర్ అవుతారు.
యెస్.
కాబట్టి ఇప్పుడు మనం చేయాల్సింది ఇన్స్పిరేషన్ అబౌట్ హిందూయిజం.
దీనికి ఏదన్నా సంస్థ ఉందా మీకు సొంతంగా?
Yes, my have my own సంస్థ, Dharma Raksha అని ఒక సంఘటన ఉంది.
ఓకే.
సో ఈ బీఆర్ఎస్ గవర్నమెంట్లు కానీ కాంగ్రెస్ గవర్నమెంట్లు కానీ హిందువులపై అక్రమ కేసులు పెడతారు, నాపై కూడా పెట్టారు.
హ్మ్.
సో ఈ అక్రమ కేసులు పెట్టి బెదిరించే ప్రయత్నం చేస్తారు ఈ గవర్నమెంట్లు.
Okay.
హిందూయిజంకి అయితే ఎవరైతే పాటు పడతారో, సో వాళ్ళని డిమోటిలైజ్ చేయడానికి వీళ్ళు కేసులు పెట్టి మళ్ళీసారి గోసేవకు రావద్దు, ఈ గుళ్ళ ఇష్యూలు రావద్దు అని చెప్పి అడ్డమైన కేసులు పెడతారు.
Okay.
ఆ కేసులు అందరూ తట్టుకునే పరిస్థితి ఉండదు ఫినాన్షియల్గా.
కరెక్ట్.
సో ఎవరైతే ఫినాన్షియల్గా ఇబ్బందులలో ఉన్నారో, బెయిల్స్ కానీ దానికి కానీ ఉన్న వాళ్ళకి నేను నా సంస్థ ప్రౌడ్గా బెయిల్స్ ఇప్పిస్తాను.
Okay. Oh! Super. Super. ఆ!
అండ్ ఎవరు కూడా డిమోటివేట్ కావాల్సిన పని లేదు. ఎవరి మీద కేసు అయిందంటే మిలిటరీలో ఆఫీసర్కి ఒక మెడల్ వస్తే ఎంత సంతోషం ఉందో, హిందూ సోదరుడికి కమ్యూనల్ కేసు అయితే అంత సంతోషపడాలి.
హ్మ్.
నా మీద కేసులు అయితే నేను హ్యాపీ అవుతా, చలో నాకు ఒక మెడల్ వచ్చింది భయ్, హిందూయిజం గురించే పాటు పడుతున్నా కదా, నేనేమి ఎవరిని మర్డర్ చేయలేరు, రేప్ చేయలేము కదా.
హ్మ్. ఆ!
సో దానికి సంతోషపడాలి, ఇంకా విజృంభించాలి.
రైట్.
హిందుత్వం కాపాడుకోనికి ప్రాణాలు ఇయ్యనీకైనా రెడీ ఉండాలి, ప్రాణాలు తీయనికైనా రెడీ ఉండాలి.
రైట్. 2 ఏళ్ల క్రితం ఎలక్షన్ టైంలో మీరు చాలా యాక్టివ్‌గా ఉండేవాళ్ళు. ఎవరన్నా హిందుత్వానికి వ్యతిరేకంగా కనబడితే మీరు అక్కడ నిలబడేవాళ్ళు. ఇప్పుడేమైనా కొంచెం స్లో డౌన్ చేశారా?
ఏం లేదు, ఎక్కడ ఇష్యూ ఉన్నా ఇమీడియట్గా సమస్య లేదు. ఇలా ముత్యాలమ్మ గుడి ఇష్యూ అయినా నేను పోయినా, బంజారాహిల్స్ పెద్దమ్మ తల్లి ఇష్యూ అయితే కూడా నేను పోయినా.
హ్మ్. అక్కడ ఉన్నారా మీరు బంజారా?
ఎస్,
ఇప్పుడు అది ఏమైంది దానిది బంజారాహిల్స్ కేసు?
అయినా మాకు వస్తలేగా బుద్ధి హిందువులకి, ఇంకా కూడా కాంగ్రెస్ కొట్టేస్తున్నాం కదా.
హ్మ్. హ్మ్.
కాకపోతే ఒక అటెంప్ట్లో ఏవి కూడా మారవు, స్లో స్లోగా డెఫినెట్గా మారుతాయి. రానున్న రోజులల్లో తెలంగాణలో కాషాయ జెండా ఎగరబోయబోతాం. ఏ నా కొడుకైనా గుడి ముంగటి నుంచి, గుడి హిందూ వ్యతిరేకి గుడి ముంగటి నుంచి పోతేందుకు భయపడాలి, పోతుంటే కూడా తల దించుకొని పోవాలి.
హ్మ్.
అట్లాంటి పరిస్థితి తెస్తాం తెలంగాణలో.
పాపం ఆ అఘోరిని అరెస్ట్ వాడొక్కడు ధర్మం కోసం.
గోరీ టాపిక్ వేస్ట్.
అవునా?
హిందుత్వం ముసుగులా ఎంతోమంది ఉంటారు,
వాడు అలాంటోడేనా?
చూసిరు కదా, నేను చెప్పేది ఏముంది, చూసిరు కదా.
<laughs> ఆ!
ఇప్పుడు ఇలా దొంగ పాస్టర్లు ఉన్నారు, ఎట్లుంటారు, టచ్ అనగానే రోగాలన్నీ మాయమైపోతాయి.
అవును. అవును. అవును.
వాడు కుర్చీలో కూర్చున్నోడు లేచి నడుస్తుంటాడు, కళ్ళు కనబడనోడు గుడ్డోడు కూడా కళ్ళు తెరుస్తాడు టచ్ అనగానే.
హ్మ్. హ్మ్.
ఇట్లా నీళ్లు చల్లంగానే గర్భం వస్తుంది తెలుసా. ఇట్లా పాస్టర్ ఇట్లా టచ్ చేయంగానే కడుపు మీద గర్భం వస్తుంది. మరి అది ఎట్లా వస్తుందో నాకైతే ఇప్పటివరకు తెలియదు.
ఆ!
గర్భం ఎట్లా వస్తుందో నాకైతే ఇప్పటి వరకు తెలియదు.
ఇది చాలా పెద్ద మిరాకిల్ ఇది.
మిరాకిల్ అది, చాలా మిరాకిల్ అది, సైన్స్కి అందుబట్టని మిరాకిల్ అది, దేవునికి అందుబట్టని 9 నెలలు.
ఆ! దేవుడికే అంతుపట్టనిది అది. దేవుడు కూడా 9 నెలలు ఆగుతాడు.
అంటే అట్లాంటి దొంగ పాస్టర్లు ఉంటారు, దొంగ బాబాలు ముస్లిం కమ్యూనిటీలో కూడా ఉంటారు, ఎన్నో సంఘటనలు జరిగాయి. అట్లనే దొంగ నా కొడుకులు మా దాంట్లో కూడా ఉంటారు.
ఓకే.
కాకపోతే హిందుత్వంలో దొంగ నా కొడుకులు ఉంటే తోలు తీస్తాం.
హ్మ్.
నువ్వు హిందువులని మభ్యపరిచి ఇట్లాంటి వేషాలు వేసి డబ్బుల గురించి చేస్తే మాత్రం ఊరుకునే పరిస్థితి.